జ్యోతిష్యం ప్రకారం గురుడు తన రాశి నుంచి మరొక రాశిలోకి సంచారం చేయటానికి ఏడాది సమయం పడుతుంది. ప్రస్తుతం వృషభ రాశిలో ఉన్న బృహస్పతి రాబోయే 11 నెలలు ఇక్కడే సంచారం చేస్తుంది. ఈ నెల 7వ తేదీన గురుడు తిరోగమనం చెందాడు. దీనివల్ల కొంత అశుభ సమయం ప్రారంభమైంది. అన్ని రకాల శుభకార్యాలు నిలిచిపోతాయి. కొన్ని రాసుల వారికి శుభ ఫలితాలు ఎదురైతే మరికొన్ని రాసుల వారికి అశుభ ఫలితాలు ఎదురవుతుంటాయి. గురుడు తిరోగమనం కారణంగా ఏ ఏ రాసుల వారికి లాభాలు కలుగుతాయో తెలుసుకుందాం. వృషభ రాశి. ఊహించని రీతిలో ప్రయోజనాలు పొందుతారు. ఉద్యోగస్తులకు ప్రమోషన్స్ ఉన్నాయి. వేతనాలు కూడా పెరుగుతాయి. పనితీరుకు ప్రశంసలు లభిస్తాయి. కొత్త బాధ్యతలు స్వీకరిస్తారు. వ్యాపారస్తులకు మంచి ఆర్డర్లు దక్కుతాయి. దీనివల్ల ఆర్థిక పరిస్థితుల్లో మార్పులు కలుగుతాయి. పెళ్లి కాని వారికి వివాహం కుదురుతుంది. పెళ్లైన భార్యాభర్తల మధ్య అనుబంధం బలోపేతమవుతుంది. karkataka rashi. అదృష్టం రెట్టింపు అవుతుంది. సమస్యలన్నీ తొలగిపోతాయి. నిలిచిపోయిన డబ్బులు తిరిగి వస్తాయి. ఆర్థికంగా పరిస్థితులు చక్కబడతాయి. కెరీర్కు సంబంధించిన విషయాల్లో లాభాలున్నాయి. సమాజంలో గౌరవం పెరుగుతుంది. జీవిత భాగస్వామి సలహా సంప్రదింపులతో చేసే పనుల్లో విజయం సాధిస్తారు. విద్యార్థులు తాము అనుకున్న లక్ష్యాన్ని చేరుకోవడానికి ఇది మంచి సమయం.
ఇక ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.